భారతదేశంలో అతిపెద్ద జీవిత బీమా సంస్థ అయిన ఎల్ఐసి, ఆరోగ్య బీమా మార్కెట్లోకి ప్రవేశిస్తోంది. ఇది ఈ రంగాన్ని గణనీయంగా ప్రభావితం చేసే అవకాశం ఉంది. విస్తృతమైన పంపిణీ నెట్వర్క్ మరియు విశ్వసనీయ బ్రాండ్ను ఉపయోగించుకొని, సరసమైన మరియు అందుబాటులో ఉండే ఉత్పత్తులను అందించాలని వారు లక్ష్యంగా పెట్టుకున్నారు. ఈ చర్య స్థిరపడిన ప్రైవేట్ కంపెనీలకు సవాలు విసురుతుంది మరియు ఆరోగ్య బీమా రంగాన్ని పునర్నిర్మించే అవకాశం ఉంది. ఎల్ఐసి ప్రవేశం పోటీని మరియు ఆవిష్కరణలను పెంచుతుందని, వినియోగదారులకు ఎక్కువ ఎంపికలు మరియు తక్కువ ప్రీమియంలతో ప్రయోజనం చేకూరుస్తుందని నిపుణులు అంచనా వేస్తున్నారు. అయితే, చిన్న ఆరోగ్య బీమా సంస్థలపై ప్రభావం మరియు బలమైన నియంత్రణ పర్యవేక్షణ అవసరం గురించి కొంతమంది విశ్లేషకులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. క్లెయిమ్ ప్రాసెస్లను సమర్థవంతంగా నిర్వహించడం మరియు బలమైన కస్టమర్ సర్వీస్ మౌలిక సదుపాయాలను నిర్మించడంపై ఎల్ఐసి విజయం ఆధారపడి ఉంటుంది.